నమస్తే, నేను మీ ప్రకృతి ప్రసాద్ని. మతిమరుపుని గురించి కూడా కొంచెం మాట్లాడదాం అనుకున్నా. నా అనుభవంలో నేను చూసింది ఏమంటే, ఎప్పుడు స్ట్రెస్కి లోనవుతామో అప్పుడు మతిమరుపు ఆటోమేటిక్గా వస్తుంది. ఈక్వల్ ఈవెన్ నత్తి కూడా ఎక్కువ టెన్షన్ ఫీల్ అయిన వాళ్ళకి నత్తి నత్తి ఎక్కువ ఉంటుంది. బై బర్త్ కొంతమందికి డిఫెక్ట్ ఉంటే అది వేరే, కానీ ఈ ఎవరేమనుకుంటారో, ఎవరు ఎవరేం చూస్తూ ఉంటారో అనుకునే ఆ ఆందోళన, మానసిక పరిస్థితి వలన మతిమరుపు ఎక్కువ అవుతుంది. వదిలేస్తాము, అయిపోతే గుర్తుంటే ఉంటుంది, లేకపోతే లేదు అనుకోవడమే మతిమరుపు నుంచి బయటపడేదానికి ఫస్ట్ స్టెప్. రెండోది, మనకి ఇంట్రెస్ట్ ఉండే సినిమాల పేర్లన్నీ గుర్తుపెట్టుకుంటారు, మన చదువు గుర్తుండదు. ఎందుకంటే ఇంట్రెస్ట్ లేదు, ఆ చదువు మార్కులు రాయడము ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి చదువు జనరల్గా మర్చిపోయేది ఎక్కువ ఉంటుంది. అదే మరి రా ఎన్టీ రామారావు ఎన్ని పిక్చర్లు నటించినాడు, ఏ సినిమాలో ఏ సాంగ్స్, ఇవన్నీ కూడా బాగా చెప్తాం కదా, అదొకటి ముఖ్యంగా. రెండోది, ఈ ఫాస్ట్ ఫుడ్స్, ఈ అడిక్టివ్ నేచర్ ఉండే పదార్థాలు, అది సిగరెట్ కావచ్చు, కాఫీలు టీలు కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, వీటన్నిటి వలన కూడా బ్రెయిన్ బ్రెయిన్లో ఉండే సెల్స్ డీజనరేట్ అవుతూ వస్తాయి. ఎప్పుడైతే బ్రెయిన్లో రిసెప్టార్స్ ఈ అడిక్టివ్ ఉండే ఈ పదార్థాలను తిన్నప్పుడు లేచి కూర్చొని మళ్ళా వాటి ఎఫెక్ట్ తగ్గిపోతాను, మళ్ళా పడిపోయి, మళ్ళీ కాఫీ తాగితే లేచి మళ్ళీ పడిపోయి అవి చిన్నగా వీక్ అవుతూ వస్తాయో, ఎట్లా రబ్బర్ బ్యాండ్కి ఎలాస్టిసిటీ పోయి సాగిపోతుందో అట్లా బ్రెయిన్లో రిసెప్టార్స్ ఎప్పుడు డ్యామేజ్ అవుతాయో ఆ బ్రెయిన్ న్యూరాన్స్ అన్నీ రీజనరేట్ కాకుండా అయిపోయి మతిమరుపులు, డెమెన్షియా, పార్కిన్సన్స్, ఈ జబ్బులన్నీ వచ్చేదానికి స్కోప్ ఉండదు. సో ముఖ్యంగా బ్రెయిన్కి కావాల్సింది కొలెస్ట్రాల్. బ్రెయిన్ అంతా కొలెస్ట్రాలే కదా, ఫ్యాట్. సో కొలెస్ట్రాల్ అని చెప్పి ఇప్పుడు అందరికీ భయపెట్టించేసి వేరుశనగ నూనె వాడకూడదు, కొబ్బరి వాడకూడదు అని చెప్పి అంతా తప్పు సమాచారం ఇచ్చినారు. డాక్టర్ బిఎం హెగ్డే గారు దీని మీద పెద్ద రీసెర్చ్ చేసి, ఆయన vice chancellor of Manipal University, ఆయన చెప్పిన దాంట్లో కొబ్బరి బ్రెయిన్కి టానిక్. సో మీ పిల్లలకి అట్లీస్ట్ వారంలో రెండు మూడు రోజులు అంత కొబ్బరి మొక్క వేయండి. కొబ్బరి పచ్చి కొబ్బరి తినమంటే దాన్ని బెల్లంతో తినమంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పొద్దున లేస్తూనే పెద్దోళ్ళు అయితే రెండు స్పూన్లు కొబ్బరి నూనె తాగండి, పిల్లోళ్ళు అయితే ఒక స్పూన్ కొబ్బరి నూనె పరగడుపున తాగితే అది లోపల ఉండే టాక్సిన్స్ని, ఆ ఫ్యాట్ సాల్యుబుల్ టాక్సిన్స్, మనకు రెండు రకాల టాక్సిన్స్ వస్తాయి. నీళ్లతో కరిగిపోయే విష పదార్థాలు యూరిన్లో చెమట రూపంలో వస్తాయి. ఆయిల్లో కరిగిపోయి బయటకు వచ్చేసే విష పదార్థాలని ఫ్యాట్ సాల్యుబుల్ టాక్సిన్స్ అంటాం. పరగడుపున ఎప్పుడైతే మనం రెండు స్పూన్లు కొబ్బరి నూనె కానీ, కొబ్బరి నూనె ముఖ్యంగా ఎందుకంటే అంటే బ్రెయిన్ టానిక్ అది. సో అది పోయినప్పుడు లోపలంతా క్లీన్ చేసుకొని వచ్చి డ్రైన్ చేస్తుంది. సో కొబ్బరి వచ్చి బ్రెయిన్ టానిక్. ఇంకా మీకు బ్రహ్మి అనే మొక్కని ఫ్రెష్గా మీరు జ్యూస్ చేసుకొని తాగొచ్చు, కషాయాలు చేసుకోవచ్చు. బ్రహ్మి పౌడర్తో మీరు రాత్రి పడుకునేటప్పుడు రెండు స్పూన్లు బ్రహ్మి పౌడర్ వేసుకొని తాగితే కూడా అది మీ మెమరీని వాటిని పెంచుతుంది. బ్రహ్మి మీకు కొన్ని మంచి కంపెనీలు పౌడర్ దొరుకుతాయి. మీకే మొక్కలుంటే మీరే ఇంట్లో పెంచుకుని కూడా తాగితే ఇంకా మంచిది బ్రహ్మి.
త్రిఫల చూర్ణం కూడా బ్రెయిన్కి బాగా పనిచేస్తుంది. త్రిఫల చూర్ణం కూడా రాత్రి పడుకునే ముందర రెండు స్పూన్లు వేసుకుని అయితే ఫ్రీ మోషన్ కావడంతో పాటు సి విటమిన్ రిచ్గా చేసి మీ కొన్ని రకాల న్యూట్రిషన్ డెఫిషియన్సీని అది తప్పించేదానికి ఛాన్స్ ఉంది. అశ్వగంధ కూడా తినచ్చు. ఒక వారం ఇది, ఒక వారం అదో, నేను అన్ని తింటాను, అన్నీ కలిపి తినే అవసరం ఏమి లేదు. ఒక వారం అశ్వగంధ తినండి, రాత్రి పడుకునే ముందర అశ్వగంధ రెండు రెండు స్పూన్లు వేడి నీళ్ళు వేసుకొని తాగండి. ఒక వారం బ్రహ్మి తాగండి, ఒక వారము త్రిఫల చూర్ణం తాగండి. సో ఇలాంటివి చేసుకుంటూ ముఖ్యంగా మర్చిపోతే పోతే పోనీలే, అవసరం ఉంటే గుర్తుపెట్టుకుంటాము అని గుర్తుపెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా దాని మీదనే ఉండండి. లాక్ వేసేటప్పుడు లాక్ మీదనే ఉంటే లాక్ గుర్తుంటుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పనులు అని ఒకటి రెండు సార్లు రిపీట్ చేసుకుంటే మైండ్లో ఫిక్స్ అవుతాయి. కొంతమందికి ఇంటెలిజెన్స్, మెమరీ పవర్ బాగుంటుంది, వాళ్ళు ఉంటారు. అది మనము అట్లే ఉండాలనుకునేది ఆందోళన నుంచి బయటపడితే మీ ఇంటెలిజెన్స్, మీ మెమరీ పవర్ ఎంత ఉంటుందో అంత మీకు ఎట్లయినా ఆ బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఎవరో మెమరీ పవర్ బాగుంది అని చెప్పి మనం అట్లంతా అవసరం లే. మీ స్పెషాలిటీ ఏమో దాని మీద ఉంటే మీకు మానసిక ఆందోళన లేకపోతే మీకు ఎంత మెమరీ పవర్ ఉండాలో అంత మెమరీ పవర్ మీ దగ్గర అట్లే ఉంటుంది. హ్యాపీగా పిల్లలతో ఆడుకొని నేచర్ దగ్గరుండి సన్ రైజ్ పొద్దున్నే లేస్తూనే వాకింగ్ రన్నింగ్ చేసి సన్సెట్ లోపల భోంచేసి అర్లీగా పడుకొని అర్లీగా లేచి సూర్య నమస్కారాలు, ప్రాణాయామ, యోగా, వాకింగ్ అన్నీ చేసుకుంటే అందరికీ మెమరీ పవరు లేకుండా ఉంటే ఇంక్రీజ్ అవుతుంది, ఉండే వాళ్ళకి ఇంకా బాగుంటుంది. నమస్కారం.